ఇవాళ నాగేశ్వర జ్యోతిర్లింగం అండి. ఈ దీనికి సంబంధించినటువంటి గాథ ఎందుకు వచ్చింది అనేటటువంటి విషయాన్ని. ఇది దారుకావనము అనేటటువంటి ప్రాంతంలో ఉంది. ఆ ప్రాంతం పేరు దారుకావనం. ఓకే, ఇది ఎలా వచ్చింది అనేటటువంటిది ఏంటంటే, పూర్వకాలంలో దారుక అనేటటువంటి ఒక రాక్షసి, ఆమె భర్త పేరు దారకుడు. దారకుడు, దారక, వీళ్ళిద్దరి పేర్లు అనమాట. వాడు చాలా బలవంతుడు, ఈవిడ చాలా బలవంతురాలు. అంతేకాకుండా ఈవిడ పార్వతీదేవి గురించి గొప్ప తపస్సు చేసి పార్వతీదేవి దగ్గర నుంచి ఒక వరాన్ని పొందింది. సరే, అదేమిటో మెల్లగా కథలోకి వెళ్ళిన తర్వాత చెప్పుకుందాం. ఈమె భర్త వెనకాల ఒక గ్యాంగ్ని వేసుకుని, అంటే వాళ్ళ ఫ్రెండ్స్ రాక్షసులు వీళ్ళందరినీ వేసుకుని, ఎవరైతే యజ్ఞయాగాదులు చేస్తున్నాడో వాళ్ళందరినీ కూడా చంపేయటం, వాళ్ళందరినీ కొట్టి తరిమేయటం అక్కడి నుంచి, అది వాడు చేసినట్టు వాడు చేసేటటువంటి వాళ్ళ యజ్ఞమే నాశనం చేయటం, కొంతమందిని చంపేసి తినేయటం, ఇలా వాడు చేస్తూ ఉండేవాడు.
వాయిస్.
వీళ్ళకి ఈ దారకుడికి దారకుడికి పశ్చిమ సముద్ర తీరంలో ఒక వన ప్రాంతం ఉండేది. ఆ వన ప్రాంతం అంతా కూడా సకల శోభాయమానంతో, అంటే వనంలో మంచి వృక్షాలు ఉండేవి, చక్కని పళ్ళు అవి ఉండేటటువంటి చెట్లు ఉండేవి, ఇవన్నీ కూడా ఉన్నాయి. ఈ వనము యొక్క వైశాల్యం పదహారు యోజనాలంట. అంటే ఒక యోజనానికి ఎనిమిది మైళ్ళు అని చెప్పి చెప్తారు. పదహారు యోజనాలు పెద్ద, అంటే మీరు దాన్ని మల్టిప్లై చేసుకోండి, పదహారు ఎనిమిదిలు అనమాట.
వంద ఎకరాలు.
అంత పెద్ద వైశాల్యంతో ఉన్నటువంటి వనం, దానిలో బోల్డన్ని వృక్షాలు, శీతల వృక్షాలు, ఫల వృక్షాలు, ఇవన్నీ కూడా. ఈ వన భారం అంతా కూడా ఈవిడ పార్వతీదేవిని తపస్సు చేసుకుని దాని యొక్క బాధ్యతనంతా కూడా ఈ దారుకకి ఆ అమ్మవారి ద్వారా అనుగ్రహింపబడినటువంటిది. అందువల్ల ఈ వనంలో ఏంటంటే వీళ్ళే ఉండేవాళ్ళు, ఈ దారుక, దారకుడు, తర్వాత వాళ్ళ గ్యాంగు వీళ్ళే ఉంటుండేవాళ్ళు. కాబట్టి అక్కడికి కనుక ఎవడైనా వస్తే అది వాళ్ళది, వాళ్ళ ప్లేస్లోకి ఎవడు రాకూడదు. వస్తే కనుక వీళ్ళకి ఆ రోజు బిర్యానీను ఏదో దొరికినట్టే వీళ్ళకి, అంతే. ఈ బాధ భరించలేక, అది ఏమిటంటే వన ప్రాంతం కదా, అటువంటివి ఇప్పుడు వనం అంటే మీకు ఎక్కడైతే చక్కని ఫలవృక్షాలు అవన్నీ ఉన్నాయా అంటే అక్కడ వాటర్ కూడా హండ్రెడ్ పర్సెంట్ నీటి సౌకర్యం ఉంటుంది.
కావడానికి
అట్లాంటి ప్రాంతంలో ఏంటంటే ఈ మునులు ఋషులు కూడా వాళ్ళు కూడా తపస్సు చేసుకోవడానికి కానీ, లేదంటే ధ్యానం చేసుకోవడానికి కానీ, ఆశ్రమాలు నిర్మించుకోవడానికి కానీ అలాంటి ప్రాంతాన్ని ఎంపిక చేసుకుంటారు. ఎందుకంటే స్నానానికి వాటికి వస్తూ ఉండాలి వాళ్ళకి. అందుకని కొంత ఎవరైనా వస్తే కనుక వాళ్ళందరూ చనిపోవటం,
నిశ్శబ్దంగా ఉంది.
లేదంటే కనుక వాళ్ళందరినీ వీళ్ళు బెదిరించడం. దీంతో వీళ్ళందరూ కూడా తట్టుకోలేక ఆ దగ్గరలో ఉన్నటువంటి ఔర్వకుడు అనేటటువంటి ఒక మహాముని తపస్సు చేసుకుంటూ ఉన్నట్ట ఆ ఔర్వక మహర్షి దగ్గరికి వెళ్ళి ఇలాగా ఆ వనం అంతా కూడా వాళ్ళు ఆక్రమించుకున్నారు దారకుడు దారిక, ఆవిడేమో ఆ పరమ ఆ పార్వతీదేవి యొక్క వనాన్ని పొందిందని చెప్తున్నారు. దాంతో ఏ మానవుడు వెళ్ళినా కూడా చాలా ఇబ్బందిగా ఉంది, అక్కడ ఎవరిని బతకనివ్వట్లేదు, వాళ్ళు చంపేస్తున్నారు, లేదంటే బెదిరించి పంపేస్తున్నారు. కాబట్టి ఏదైనా మీరు మహర్షులు కాబట్టి మీరు ఏదైనా చేయండి అని చెప్పి అడిగారట. అడిగితే వెంటనే ఆ ఔర్వకుడు వెంటనే కమండలో నుంచి నీళ్లు తీసి వెంటనే ఆయన, ఇక నుంచి మీరు కనుక భూమి మీద ఉండేటటువంటి వారు ఎవరైనా ఆ వనంలో ప్రవేశించినప్పుడు మీరు వారిని కనుక చంపితే, అంటే మానవుల జోలికి కనుక మీరు వచ్చినా, యజ్ఞయాగాదుల్ని ధ్వంసం చేసినా మీ తలలు పగిలి మరణిస్తారు అని చెప్పి ఆయన శాపం ఇచ్చారు. వెంటనే వీళ్ళందరూ కూడా చాలా ఆనందించారమ్మా, ఇప్పుడు మనం ఆ వనంలోకి వెళ్ళినా కూడా నిన్ను చంపలేడు వాడు, ముట్టుకుంటే వాడు వాడు చేస్తాడు లేనిపోండి. వెంటనే ఈ విషయం ఆయనకు కూడా తెలిసింది, ఆ దారకుడికి దారకుడికి ఇద్దరికీ తెలిసింది. తెలిసిన తర్వాత ఏం చేయాలి, ఎందుకంటే అక్కడికి ఎవడు రాడు, వస్తే కనుక వాడు చంపలేరు వాళ్ళని. ఆయన అందులో ఏమన్నాడు, ఈ భూమి మీద ఉండేటటువంటి ప్రాణి అన్నాడు. అంటే కేవలం మనుషులే కాదు, జంతువులు వచ్చినా కూడా చంపలేరు ఇప్పుడు వాళ్ళు. మొన్నటిదాకా ఏదో అవి దొరికితే కనుక ఇదేదో మళ్ళీ స్పెషల్ ఫుడ్ అనుకుంటే కనుక ఇప్పుడు అది కూడా లేదు, అది కూడా పోయింది. ఇప్పుడు ఏం చేయాలి, ఇప్పుడే ఆవిడ పార్వతీదేవి గురించి తపస్సు చేసింది. మళ్ళీ తపస్సు చేసి ఏ వన ప్రాంతం అయితే తమకు ఇవ్వబడిందో అంతకుముందు ఏంటంటే ఆ వనం ఇచ్చేసింది ఆవిడ, అది మీరు రక్షించుకోండి అని చెప్పి ఆ వన ప్రాంతాన్ని ఈవిడ తపస్సు చేసిన తర్వాత మళ్ళీ పార్వతీదేవి ప్రత్యక్ష అయిన తర్వాత ఈవిడ కోరుకున్నది ఏంటంటే, మేము ఎక్కడికి కావాలంటే అక్కడికి మాకు ఇచ్చినటువంటి ఈ వనం ఏదైతే ఉందో ఇది మాతో పాటు వచ్చేయాలి ఎగురుకుంటూ అని పార్వతీదేవి అనుగ్రహించింది. అంతకుముందు అదంతా వాళ్ళది సొంతం, ఇప్పుడు దానికి చరించేటటువంటి ఒక దీన్ని ఇచ్చేసింది.
ఎక్కడికైనా తీసుకెళ్ళచ్చు.
వాళ్ళిద్దరు కనుక అనుకుంటే కనుక ఆ పదహారు యోజనాల వనం కూడా ఒక ఒక ఏదో మనం ఏదైనా ఒక బాక్స్ తీసుకెళ్ళినట్టుగా తీసుకెళ్ళిపోతుంది, పోర్టబుల్ అయిపోయింది వాళ్ళకి ఇంకా అది. సో అది తీసుకుని వాళ్ళు ఏం చేశారు, ఆయన ఏం చెప్పాడు, భూమి మీదే కదా అన్నది, అందుకని వీళ్ళ వాళ్ళు ఏం చేశారంటే ఓ సముద్రం మధ్యలో పడేశారు దాన్ని తీసుకెళ్ళి. వీళ్ళకి కావాల్సి వచ్చినప్పుడల్లా అక్కడికి వెళ్ళటం, సము సముద్రంలో ఉండేటటువంటి జలచరాలు ఉంటాయి కదా వాటన్నిటి తినడం. మామూలుగా అయితే కానీ తినలేరు. ఇప్పుడు ఏముంది, వీళ్ళు దీ దీనిలో చక్కగా భూమి మీద అక్కడ ఈ వనంలో ఉంటారు, వనంలో ఉంటే ఈజీ కదా, ఏది కావాలంటే అది పట్టుకోవచ్చు, తినొచ్చు. అలాగే అప్పుడప్పుడు దారి తప్పి వచ్చేటటువంటి ఆ సముద్రంలో వచ్చేటటువంటి దొంగలు, బందిపోట్లు, ఎవరో ఆ సముద్రంలో తిరిగేటటువంటి ప్రాణులు ఉంటారు కదా, వాళ్ళని పట్టుకోవటం, వాళ్ళని తినటం. సో వీళ్ళకి మళ్ళీ హాయిగానే ఉంది.
ఇలాగా వాళ్ళ జీవితాన్ని వాళ్ళు గడుపుతున్నారు. ఇక్కడ ఉంటారు, కావాల్సి వచ్చినప్పుడు ఆ సముద్రం మధ్యలోకి వెళ్తారు, అక్కడ టెంట్ వేస్తారు, కొన్నాళ్ళు బంగాళాఖాతం, కొన్ని అరేబియా సముద్రం, కొన్నాళ్ళు హిందూ మహా, ఎక్కడ కావాలంటే అక్కడికి పోతున్నారు. అది అది ఎగురుకుంటూ వెళ్ళిపోతుంది హ్యాపీగా వెళ్తూ పాటు.
వెళ్ళిపోద్ది.
ఇలాంటి పరిస్థితిలో ఒకరోజు ఒక పెద్ద బోర్డు దొరికింది. అమ్మయ్య మొత్తం హోల్సేల్గా దొరికింది, మొత్తం తినొచ్చు వీళ్ళందరినీ అని చెప్పి మొత్తం బోటు బోటు ఎత్తుకొచ్చుకున్నారండి. ఎత్తుకొచ్చి ఉంటే వీళ్ళు ఎత్తుకొచ్చుకుంటున్న వాళ్ళలో ఒక భగవద్భక్తుడు, మహాభక్తుడు, అందులో శివుని భక్తుడు ఉన్నాడు, వ్యాపారస్తుడు అతను కూడా. ఇతను వీడి పేరు సుప్రియుట్ట, వైశ్యుడు ఇతను. ఇతను చాలా సదాచార సంపన్నుడు, నిత్యం కూడా భస్మాన్ని ధరించేవాట, రుద్రాక్షమాలను వేసుకునేటువంటి వాడు. శివునికి పెట్టకుండా, అంటే ఏదో ఒక అతిథిని పిలిచి ఆయన్ని శివుడిగా భావించి ఆయనకి భోజనం పెట్టకుండా తినకుండా ఉండేవాడు కాదు. అలాగా ఇతను చాలా భక్తి శ్రద్ధలతో పరమశివుని ఆరాధించుకుంటున్నాడు. ఈయనకెవరో ఒక బ్రాహ్మణుడు కూడా చక్కగా ఒక శివపంచాక్షరి మంత్రాన్ని చెప్తే ఎప్పుడూ కూడా నిత్యం దాన్ని జపించుకుంటూ నమశివాయ అనేటటువంటి మంత్రాన్ని జపించుకుంటూ ఈయన ఉండేటటువంటి వాడు. ఇప్పుడు వీళ్ళందరూ కూడా దొరికారు. దొరికిన తర్వాత ఈ దారుకుడు ఒకడిని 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 అందరినీ కూడా పరిచయం చేసుకుని ఎవడెవడున్నాడో ఏంటో అని చూసి వీడి దగ్గరికి వచ్చాట. వీడి దగ్గరికి వచ్చి నువ్వు ఎవరు ఏమిటంటే, నేను ఏదో వ్యాపారం చేసుకునేవాడిని, నా పేరు సుప్రియుడు, ఇవన్నీ కూడా ఇంట్రడక్షన్. ఓకే, అందరికీ నెంబర్లు ఇచ్చుకుంటున్నట్ట, వన్ టూ త్రీ ఫోర్ అంటే వీడిని ఈ రోజు చేసేద్దాం, వాడిని ఆ రోజు చేసేద్దాం, ఒకడు మరి తినాలి కదా వాళ్ళకి అని చెప్పి. ఎప్పుడైతే వీడి వరకు వంతు వస్తుందో వీడు చాలా భయపడిపోయి మనసులోనే శివుణ్ణి ప్రార్థించుకొని, నిన్ను ఆరాధించినటువంటి వాడిని, నిన్నే నమ్ముకున్నటువంటి వాడిని, నువ్వు తప్పితే వేరే ఎవరూ లేరు నాకు, ఇప్పుడు నన్ను కాపాడగలిగినటువంటి వాళ్ళు ఎవరూ లేరు, ఎందుకంటే ఎక్కడో ఇలా సముద్రంలో మేము ఇరుక్కుపోయాం, అందులో వీడికేమో అమ్మవారి యొక్క అనుగ్రహం ఉందిట, వీడి భార్యకేమో, అందుకని మేము ఏ పరిస్థితిలో కూడా బయటపడటం అనేటటువంటిది కష్టం, ఇక ఇక్కడి నుంచి బయటపడలేము, కాబట్టి ఎలా అయినా సరే రక్షించవలసినటువంటి వాడి నువ్వే, ఏం చేస్తావో చెయ్యి అని చెప్పి ఈయన ప్రార్థించట. ఇలా రోజు కూడా ఆయనకి టైం వచ్చేదాకా రోజు కూడా నిత్యం ఆ శివపంచాక్షరి మంత్రాన్ని జపించుకుంటూ భయపడుతూ ఆ శివుణ్ణి ధ్యానిస్తూ మనసంతా కూడా ఆయన్నే స్మరిస్తూ ఉన్నప్పుడు ఉన్నట్టుండి ఏ ప్రాంతంలో అయితే వీళ్ళందరూ కూడా బంధింపబడ్డారో, ఏ నావలో అయితే బంధింపబడ్డారో అదే ప్రాంతంలో ఒక అద్భుతమైనటువంటి ఒక మందిరము, దానిలోంచి ఒక ప్రకాశవంతమైనటువంటి శివలింగము వెంటనే అక్కడ ఉద్భవించేట. వెంటనే పరమేశ్వరుడు అక్కడ ప్రత్యక్షమై ఆ రాక్షసుడి యొక్క వీళ్ళు ఎవరైతే ఉన్నారో, అనుచరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా తన త్రిశూలం చేత వాళ్ళందరినీ కూడా సంహరించాట. సంహరించిన తర్వాత ఇక్కడ మిగిలినటువంటి వాళ్ళు దారకుడు, దారుక వాళ్ళిద్దరూ మిగిలారు. వాళ్ళిద్దరే మిగిలారు. వీళ్ళందరూ కూడా అందరినీ చంపేశారట. చంపేసిన తర్వాత వాళ్ళు భయపడి అక్కడి నుంచి వెంటనే అక్కడి నుంచి బయలుదేరి మళ్ళీ బ్యాక్ టు పెవిలియన్ వాళ్ళ వనం ఎగురుకుంటూ మళ్ళీ వెళ్ళిపోయారట. అక్కడి నుంచి వెళ్ళిపోయారు ఇంకా ఆ ప్రాంతం నుంచి. వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు అయ్యవారు ప్రత్యక్షం అయ్యారు అంటే అమ్మవారు కూడా ఉన్నట్టే. అందులో శివుడి విషయంలో అసలు ఇద్దరు లేకుండా ఉండరు ఎక్కడ, అర్ధనారీశ్వరుడు కదా, ఇద్దరు కూడా వచ్చారట.
ఆవిడ పక్కనుండి అందుట, బాగుంది, నీ భక్తుడిని నువ్వు కాపాడుకున్నావు, బాగానే ఉంది, మరి నా భక్తురాల సంగతి ఏంటి? నేను కూడా ఏదో వరం ఇచ్చా కదా ఆవిడికి, మరి నా వరం ఏం ఏం చేస్తావు? ఇప్పుడు దాన్ని కూడా చూడాల్సింది నువ్వే. ఇప్పుడు నా వరం కనుక నువ్వు కనుక చంపావు అనుకో, నీ త్రిశూలంతా వాళ్ళిద్దరు కూడా చంపిందే మొత్తం పోయింది, ఇంకా నేను నేను వరం ఇచ్చి ఏం ఉపయోగం లేదు.
ఉపయోగం.
కాబట్టి నేను వరం ఇచ్చాను వాళ్ళకి, ఆ వనం వాళ్ళదే, ఆ వనానికి ఎగిరేటటువంటి శక్తిని కూడా ఇచ్చాను, కాబట్టి నువ్వు వాళ్ళని కూడా రక్షించాల్సిన బాధ్యత నీదే అని చెప్పి శివుడిని అడిగింది. శివుడు అన్నట్టు గొప్ప సమస్య తెచ్చిపెట్టావు ఇప్పుడు, ఎందుకంటే ఇప్పుడు వాడిని మళ్ళీ ఏదో శపించడమో, త్రిశూలం పెట్టి చంపడమో, లేదంటే ఈయన మూడో నేత్రం తెరవడం చేస్తే కనుక వాడు చచ్చి ఊరుకుంటాడు. అలా చచ్చి ఊరుకుంటే అమ్మవారి యొక్క వరం అనేటువంటిది ఇంకా కుదరదు, అలా చంపలేడు, ఎందుకంటే భక్తుడే కదా, ఆ అమ్మాయి కూడా భక్తురాలే, అందుకని చంపకూడదు.
భక్తురాలు.
అందుకని ఆయన అన్నట్ట, సరే అయితే నీ వరాన్ని కాపాడటం కోసం పని చేస్తా, మన ఇద్దరం వెళ్ళి నేను వెళ్ళిపోయాను అనుకో, ఇప్పుడు వాడు మళ్ళీ వస్తాడు, ఎందుకంటే వాడు చూస్తూ ఉంటాడు కదా, వెంటనే మళ్ళీ ఏముంది ఎగురుకుంటారు, రెండు నిమిషాలు వచ్చేస్తాడు వనం తీసుకుని. అందుకని ఇక్కడ నా భక్తుడిని కాపాడుకోవాలి కదా, వీడిని కాపాడుకుంటానే నేను ఇప్పుడు ప్రత్యక్షమయ్యాను, అందుకని నేను ఇక్కడే ఉండిపోతా, నేను ఇక్కడే ఉండిపోతా,
వాడు పోడు.
వాడు రాడు, నేనుండగా వాడు రాడుగా, వాడు పోతాడు, అంతే. నేను ఇలా ఉండి నా భక్తుని కాపాడుకుంటాను. అమ్మవారు అందుట మీరు ఎక్కడుంటే నేను అక్కడే, నేను ఇక్కడే ఉంటాను.
అది.
అయితే ఆ రకంగా ఆయన నాగేశ్వరం నాగేశ్వరుడు అనేటటువంటి పేరుతో, ఆయన నాగేశ్వరి అనేటటువంటి పేరుతోటి అమ్మవారు ఇద్దరు కూడా అదే ప్రాంతంలో వచ్చి అక్కడ ఉండిపోయారు.
ఆ! ఆ ముహూర్తం అమ్మవారు. ద్వారకా.
ఆ దారుకావనం అనేటటువంటి ప్రాంతంలో వాళ్ళిద్దరు ఉండిపోయారట. ఆ తర్వాత ఎటువంటి భయం లేకుండా వీళ్ళందరూ కూడా ఆనందంగా జీవించడం మొదలుపెట్టారు.
వా- వాళ్ళ పేర్లు రాకుండా వచ్చింది.
ఆ రాక్షసుడు అక్కడి నుంచి పారిపోయాడు. దెబ్బ
అదే వాళ్ళిద్దరి పేర్లు రాలేదు.
ఎవరిది?
The- రాక్షసుల పేర్లు రాలేదు.
వాళ్ళ పేర్లు ఏం అంటే అది మన మామూలుగా మనం జ్యోతిర్లింగాలు చెప్పుకున్నప్పుడు అనుకుంటే డాకిన్యాం భీమశంకరం సేతుబందేతి రామేశం నాగేశం దారుకావనే అని చెప్పుకుంటాం. అంటే దారుకావనం అనేటటువంటి ప్రాంతంలో వచ్చిందని. ప్రస్తుతం అయితే కనుక ఆ పేరు అవి ఏవి ఉండి ఉండవు అన్నీ కూడా ఉన్నవి.
లేదు.
ఆ రకంగా నాగేశ్వరలింగము నాగేశ్వరి అనేటటువంటి
అంటే
ఇది ఎక్కడుందండి?
పేర్లతోటి అమ్మవారు అయ్యవారు.
ఈ లింగం ఎక్కడుంది?
మహారాష్ట్ర.
అక్కడే.
మహారాష్ట్ర.